కార్యదర్శులు ఐదుగురు ఉన్నారు. ఇంకొక ఇద్దరిని తీసుకొని ఈ ఏడు నియోజకవర్గాలకి ఇన్ఛార్జీలుగా వేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తాం. దాన్ని కూడా ఒక ఐదు నిమిషాల్లో ప్రకటించేటటువంటి కార్యక్రమం చేస్తాం. ఈ విధంగా సంస్థాగతంగా బలోపేతం చేసేటటువంటి కార్యక్రమాన్ని ఇవాళ శ్రీకారం చుట్టడం జరిగింది. ఇంతకుముందు చెప్తున్నా కూడా ఫాలోఅప్ లేదు అనేటువంటి భావన ఉంది. అందువల్ల కొద్దిగా స్పీడప్ చేసే కార్యక్రమాన్ని చేసి సాధ్యమైనంత త్వరలో మొత్తం సంస్థాగతంగా ఏ ఒక్క పోస్టు ఖాళీ లేకోకుండా అంతా డిజిటలైజ్ చేసి సెంట్రల్ కమిటీకి పంపించేటటువంటి ప్రయత్నం మనం చిత్తశుద్ధిగా చేయవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియపరుస్తూ ఉన్నాను. దానిలో మనం ఇవాళ ఇక్కడ సాయంత్రం నర్సాపేట ఈ రెండు జిల్లాలు మరి సుధాకర్ బాబు వెళ్తున్నారు. ఇంకా కొన్ని చోట్ల కూడా జరుగుతూ ఉన్నట్టుగా ఉన్నాయి. దానికి పూర్తిగా ముఖ చిత్రం నాకు తెలియదు. కాబట్టి మన గుంటూరు జిల్లాని కాస్త స్పీడ్గా తీసుకువెళ్ళేదానికి ప్రయత్నం చేద్దాం. జిల్లా కమిటీలు అయితే అయిపోయినాయి, కానీ ఇంకా కొన్ని కమిటీలు అలా పెండింగ్.